నమస్తే. beerakaya senagapappu curry కోసం ఒక పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను. అట్లనే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. బీరకాయలను అయితే ఈ విధంగా కంప్లీట్గా పొట్టు తీసి కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులోకి ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఇంక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులోనే వేసుకుందాం. ఇంకా ఇందులోకైతే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం. ప్రస్తుతానికైతే కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ కర్రీ ఈజీగా తొందరగా చేసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నాను. మనం తాలింపు వేసి ఎండాకాలం కదా, ఘాటు ఘాటు వస్తుంటుంది ఒక్కోసారి, ఈజీ మెథడ్లో అయిపోతుందని నేనైతే ఈ విధంగా చేసిన. ఇప్పుడు ఇందులోకి పసుపు ఒక పావు టీ స్పూను, అట్లనే కారం అయితే ఒక హాఫ్ టీ స్పూను. బీరకాయ ఉడికితే కర్రీ కొంచెమే అవుతుంది కాబట్టి కారం అనేది తక్కువ వేసుకోవాలి. ఇంకా ఉప్పు కూడా హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో వాటర్ అనేది ఏం వేయట్లేదు కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి దీన్ని. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీసారి బాగా కలుపుకొని మూత పెట్టాలి. నీరంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీకైనా రైస్కైనా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. కర్రీ అనేది ఈజీ మెథడ్లో ఈ విధంగా చేశాను. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. మనం తాలింపు వేసి వండుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది సేమ్. కాకపోతే మనకి ఈజీ అనిపిస్తుంది కదా ఒక్కోసారి, ఇట్లా చేసుకుంటే సరిపోతుంది, మనకు టైం సేవ్ అవుతుంది, ఈజీగా అయిపోయినట్టు కూడా ఉంటుంది. ఓకేనా, thank you.